తండ్రిని మరువలేక వంద రూపాయలు ఇచ్చారండి. శంకరాభరణం పాడు. భరణం.
శంకరా నాద శరీరా పరా వేద వినాద హరా జీవేశ్వర శంకరా నాద శరీరా పరా వేద వినాద హరా జీవేశ్వర శంకరా. రాగము నీదని ప్రాణమే నీవని రాగమే ప్రాణమని మౌన విచక్షణ గాన విరక్షణ రాగమే యోగమని రాగము నీదని ప్రాణమే నీవని రాగమే ప్రాణమని మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే దిక్కరింగ గర హిమ గరింగ గర గంధరా నీల గుందర దిక్కులరగ నిద్ర వీర నిద్ర గానమై అవతరించరా అవతరించరా శంకరా నాద శరీర పరా వేద వినాద హర జీవేశ్వర శంకరా. మెరిసే మెరుపులు మురిసే పెదవుల సిరిసురు నవ్వులు కాబోలు ఉరిమే ఉరుములు నడిసే నటనల సరిసరి మూవలు కాబోలు మెరిసే మెరుపులు మురిసే పెదవుల సిరిసురు నవ్వులు కాబోలు నడిసే నడుములు సరిసరి మువ్వలు కాబోలు పరవసాన సిరిసు గంగా తలకు జారణ శివగంగా పరవసాన సిరిసు గంగా తలకు జారణ శివగంగ నా గానల హిరుడు మురుగంగా ఆనంద పుష్టినే తరువంగా. ఆ శంకరా నాద శరీర పరా వేద వినాద హర జీవేశ్వర శంకరా. జయ శ్రీమద్రమారమణ గోవిందో.
బాగా సైలెన్సర్లు ఊపినట్టు ఊపుతున్నారు ఇద్దరు, పెట్రోల్ మాస్ లైట్ అందరూ అల్లాడిపోతున్నారు. పక్క
ఓ సిగరెట్ లేపండప్ప.
నేర్చుకుంటాను గమ్మునమ్మా.
తలారి ఒలుగుండ పట్టిన మన మన ప్రజలలో ఉన్నారా?
ಎಲ್ಲರೂ కుశలమే.
ఆహా సుఖమా మన రాజ్యమెల్లా జయమా, ఔరౌరా మంత్రి సుఖమా మన రాజ్యమెల్లా జయమా.
సుగమా మన రాజ్యమెల్లా జయమా, ఔరౌరా మంత్రి సుగమా మన రాజ్యమెల్లా జయమా.
సుఖమునందురు సకల జనంబులు, సుఖమునందురు సకల జనంబులు అగిరినాథులు సంతోషముతో. ఓలుగుండాపురి పట్టిన మన ప్రజలు ఎల్లరూ కూడా క్షేమమే కదా. మనము కొత్తగా కట్టించిన కొలువు సావిడి కస్తూరి చలంకరించి ఉన్నారా?
తమరి ఆజ్ఞ మేరకయ్యా.
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిటేమో, కొలువు సావిటేమో, కొలువు సావిటి. తలారి ఏం చేస్తాడవరా?
ఓ ఖాళీగా ఉండా
కాలిగుండ కాలిగుంటట్లురా పని కూర్చున్నా పని చేస్తున్నావా?
ఏమన్నా నువ్వు కూర్చున్నా, నేను నిలుచుకుని ఏదో పది మంది నోటుకొచ్చిన పడితే వచ్చినా రెండు కదా, ఏదో పది మంది తిరుగుతుంది నువ్వా వచ్చినా కదా అంటే
నువ్వు చేయాలంటే చాలా పనులు ఉన్నాయి.
ఏం పనియా?
మేము చాలా అలసిపోయినామురా.
నువ్వు టమాటా చెట్లు కట్టెలు నాట్లు పొమ్మనిందా?
అట్లా పనులు మేము చేస్తామా?
ఎందుకు కలిసిపోయినావు?
రాజ్య పరిపాలన చేసి అలసిపోయినాం.
ఇప్పుడు నేనేం చేయాల?
వెనకాల నిలుచుకుని మాకు ముళ్ళు పట్టు.
నాకు రాదే.
ఈ బుద్ధి రాదంటే రేపు వస్తుందేమిరా? చేస్తాను వస్తుందో తప్పు.
రాదంటే.
వచ్చినా నెట్టుకులా వచ్చినా నెట్టుకులా.
తలారి, ఎవరినైనా నీకు ఈ పని నేర్పించింది?
లలితమ్మ నాయనా.
ఎట్లా పనులు నేర్పించినావు అమ్మ వారికి? రేయ్, ఒళ్ళు పట్టే పట్టి తిట్లు కాదురా, నెమ్మదిగా ఒళ్ళు పడితే సమ్మగా నిద్ర.
ఎట్లా? సరే సరే.
రాయ్
ఇట్లా
అది రాయ్ అది ఇప్పుడు దారికొచ్చావు బాబా తలారి. ఇంత బాగా ఒళ్ళు పడుతున్నావే, ఇంతకు ముందు ఏం చేస్తుంటావు?
పందులు కడుగుతా అంటపా.
పందులుగా చల్లితే మమ్మల్ని ముట్టుకుంటావా నువ్వు?
ఏం పెద్ద తేడా లేదు
ఏమని కష్టపడే వారికి కష్టం ఎక్కడైనా ఒక్కటే.
కష్టంలో. అవును.
తలారి, మేము కొలువు తీరే సమయం ముందున ఈ దినమున నా మనమునకు కోరిక తెలుస్తున్నా.
అదేమి కోరిక రెడ్డి?
రామలక్ష్మణ చెరువుల చెంతకు వెళ్ళి నా కుమారులు చేసిన సేద్యం ఎలా ఉన్నదో చూసి రావాలనుకుంటున్నా.
సరే పదం పదా.
ఇక్కడికి పన్నెండామడు వెళ్ళాలి.
పన్నెండు ఆవిడైనా నేను నడుస్తా.
నడుస్తావు కదా? నడుస్తావే మామూలుగా నువ్వు.
నడుస్తాను, వద్దు నడుస్తా పద.
ఆహా, కొడతాడని భయపడి వెళదామా?
అవునవును.
పేరు గల్ల రాఘవుల రెడ్డి రా పైన మారినాడు,
పేరుగల్ల రాఘవుల రెడ్డి రా పైన నాడు
పేరు గల్ల దేశాయి రెడ్డి రా పైన మారినాడు. గువ్వదోరు గుచ్చడివి దాటును రాఘవలారెడ్డి.
ఊదూరు కొట్టాడు దాటిన
రాయ్ చూడురా, రామలక్ష్మణ చెరువులు.
యావే
అటు పక్కన్నది రామన్న చెరువు, ఇటుపక్క లక్ష్మణ చెరువు.
అది రామన్నది లక్ష్మన్నది.
అవును,
మీ నాయన సంపాదించిండేది
మా నాయన సంపాదించినవే అవి, వాటి పేర్లవి.
ఇవన్నీ మేమేనా?
అవును,
బా బాగా సంపాదించినావు బా.
అవునరా.
చీటి నవ్వుతుండు అడిన పూలే వికసించను చెర వీడిన హృదయాలు పులకించును.
బై బాయ్
ఏమే
వాడి పూలు విభజించాడు అంట. ఏమే ఇంత సత్యాంతకుడు ఎప్ప గబ్బు నా కొడుకు, ఏందో ఒకటి వదిలి చస్తానే ఉంటావు కదరా. ఏయ్ అవునంట్రా ఏమి ఇప్పుడు? ఏయ్ చూడరా, చేతులు చూడు, చెరువులు చూస్తుండగా నిండు తొణుకలేస్తున్నాయి.
అవును,
మరి ఈ సేద్యం మట్టుగా ఉన్న కారణం ఏమిటిరా?
ఏమై ఉండొచ్చును?
నా పెద్ద కుమారుడు గోవిందుడికి చెప్పిన సేద్యములంతా చేయించమని అతని దగ్గరికి వెళ్ళి ఈ సేద్యం మట్టంగా ఉన్న కారణం ఏమిటో అడిగి విసారించుకునిరా.
సరేపా,
పరా పో.
సరేలే. పోరా రే సూర్యుని జాబిల్లి వాటే.
ఏందిరా పాట అవుద్ది ఆట అవుద్ది పోరా, చెప్పిన పని చేసుకో.
పాట సరేలే పోరా రే మేఘాన్ని కొంచెం పాట అది.
కొంచెం వద్దు రొంచు వద్దు పో, చెప్పిన పని చేసుకో.
సరేలే పో బాయ్ అను పని వెళ్ళిపోతా. అట్లను పాతానులే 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 పాతానులే.
బాబాయ్ ఏ పో,
ఏంది పక్క భయపడి దిక్కులేని అప్పులు. వారం సిటీలో ఐదు కట్టాల, డ్వాక్రా గ్రూప్లో తొమ్మిది వేలు కట్టాల. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం. వాళ్ళ ఆయనకి పింఛను వచ్చి వాలంటీర్ని అడిగితే వెయ్యి రూపాయలు ఇప్పించింది. ఇది ఓరు గాలి అని తెలుసు. ఆ ఈడు కమ్మలు కుదువు పెట్టినాడని ఓరు గాలిలో వరద పొంగు.
చిన్నగా కొట్టుకుంటా భయపడి చేస్తాడు.
ఓ తంగేడు పూత నేరేడు కాత గువ్వల మోత కోయిల కూత అడవి తల్లికి అందమైంది. ఈ అడవి కంటే చందమేడుంది. ఓ ఈ అడవి కంటే చందమేడుంది. ఓ తంగేడు పూత నేరేడు కాత గువ్వల మోత కోయిల కూత అడవి తల్లికి అందమైంది. ఈ అడవి కంటే. ఆహా, ఇదే కాబూల్.